రాత్రికాల ప్రార్థన. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, మా ప్రియ పరలోకపు తండ్రి నాయన, గడిచిన కాలమంతటిలోనూ నాయన మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్న దేవా నీకు స్తోత్రాలు నాయన. గడిచిన నాయన పగటి అందని నాయన తండ్రి, మీరు నాయన మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని నాయన తండ్రి తిరిగి మరలా నాయన తండ్రి ప్రార్థనలేకి నాయన నడిపించిన దేవా నీకు స్తోత్రాలు నాయన తండ్రి. మమ్మల్ని సజీవుల లెక్కల్లో ఉంచిన దేవా నీకు స్తోత్రాలు తండ్రి, స్తుతులు తండ్రి నాయన. మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి మమ్మును. జాబుల కొరతతో ఉన్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. అనారోగ్య పరిస్థితిలో ఉన్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి నాయన. వృద్ధాప్యంలో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన. అనారోగ్య పరిస్థితుల్లో నాయన బాధపడుతున్న వారిని ప్రముఖంగా మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. చిన్న పిల్లల్ని, యవ్వనస్తులను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి ప్రభువ. ఎవరెవరికి ఏ సమస్యలు ఉన్నారో నాయన సర్వమెరిగిన సర్వోన్నతుడా మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. వారి ఎడల నాయన తండ్రి మీరు కనికరం చూపించండి తండ్రి. మీ పాదాల చెంత నాయన సమస్యలన్నీ నాయన, భూలోక సమస్యలన్నీ నాయన మీ పాదాల ఎంత నాయన చేరుస్తున్నాం నాయన తండ్రి. మీకు ఏ సమస్యకు నాయన ఏ మందు వేయాలో నాయన తెలిసి నాయన ఆ మందు వేసి నాయన తండ్రి వారి నోటిని నాయన తండ్రి ఆనందంతో మీరు నింపండి తండ్రి. సర్వమెరిగిన సైన్యాధిపతి నీకు స్తోత్రాలు నాయన తండ్రి. మీరు నాయన వారికి సహాయం చేయండి నాయన తండ్రి. భూలోక సమస్యలను నాయన తండ్రి మీరు సర్వమెరిగిన దేవుడు కావున నాయన తండ్రి వారికి ఏమేమి కావాలో నాయన తండ్రి న్యాయపరంగా తీర్చండి తండ్రి న్యాయాన్ని. భూలోకంలో నాయన తండ్రి నాయన నిన్ను సేవించుతున్న నాయన ప్రతి భక్తులను మీరు నాయన సంపూర్ణంగా నాయన సంపూర్ణ వృద్ధిలోకి తేండి నాయన తండ్రి, దీవించండి నాయన తండ్రి. మేము ప్రార్థన చేస్తుండగా నాయన తండ్రి ఆకాశము నుండి నాయన తండ్రి నీ దయావర్షం మా పైన కురిపించు తండ్రి. మీ దయ లేనిది నాయన తండ్రి మేము సజీవుల లెక్కలో ఉండలేము నాయన తండ్రి. మేము ఆహారం వలన కాదు తండ్రి మేము సజీవుల లెక్కలో ఉన్నది, కేవలం నీ నోటి మాటల చేతనే మేము సజీవుల లెక్కలో ఉన్నాం తండ్రి. కావున తండ్రి మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. మీ కృపలో నాయన మేము జీవించేటట్లు నాయన తండ్రి, మేము న్యాయపరంగా యుద్ధం జరిపేటట్లు నాయన తండ్రి, మేము భూలోకంలో నాయన భూలోకంలో జీవనం అంటే నాయన తండ్రి యుద్ధంతోనే సమానం కావున నాయన తండ్రి ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడేటట్లు నాయన సజీవ సాక్షులుగా మమ్మల్ని ఉంచు నాయన తండ్రి. అంతేకాని నాయన తండ్రి అన్యాయపరంగా మేము నడుచుకోకుండా నాయన తండ్రి మీరు మమ్మల్ని ఆశీర్వదించండి నాయన తండ్రి. నీ యందు నాయన, నీ నామంలో నాయన మేము ఘనపరచబడాలి నాయన తండ్రి. నీ నామముకు నాయన మంచి ఉత్తమైన పేరును తీసుకురావాలి నాయన తండ్రి. ఆనాడు నాయన యోబు నాయన, సాతాను అనేక విధాలుగా యోబును కష్టపెట్టినప్పటికీ నాయన తండ్రి, యోబు ఎటువంటి పరిస్థితుల్లో నాయన నిన్ను విడవలేదు, ఎడబాయలేదు నాయన తండ్రి. సర్వము కోల్పోయినప్పటికీ నాయన యోబు ఆస్తిని, పిల్లలని, తన వచ్చి శరీరాన్ని నాయన తండ్రి, తన శరీరాన్ని కురుపులతో ఉన్నప్పటికీ నాయన, శరీరం అత్యధికంగా బాధిస్తున్నప్పటికీ నాయన, రోగాలతో అయినను నాయన నిన్ను దూషించట్లేదు నాయన. యోబు వంటి యథార్థతను మాకు ఇవ్వండి నాయన తండ్రి. అంత జరిగినను యోబు నాయన యెహోవే ఇచ్చును, యెహోవే తీసుకొని అన్నాడు కదా తండ్రి. అటువంటి యథార్థతను మాకు ఈ సమాజంలో దయచేయండి నాయన తండ్రి. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరికి నాయన తండ్రి సహాయం చేయండి నాయన తండ్రి. ఆర్థిక ఇబ్బందులతో అనేక మంది కొట్టుమిట్టాడుతున్నారు నాయన ఈ భూలోకంలో నాయన తండ్రి. భూమి ఆకాశంలో సృజించిన దేవుడికి ఏది అసాధ్యం కాదని నాయన మీరు నిరూపించండి తండ్రి నాయన. నిన్ను ప్రార్థించే వారికి నాయన సహాయం చేయండి నాయన, ప్రముఖంగా నాయన తండ్రి. నీ ఎడల నాయన తండ్రి తప్పిదములు చేసే వారిని కూడా ప్రముఖంగా మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. పాపం చేసే వారికి దేవుడు తన ప్రార్థన వినడు అని అనుకుంటుంటారు తండ్రి. అలా కాదు నా యేసయ్య, ప్రార్థన పాపం చేసిన వారు అయినను ఎవరు చేసిన నిన్ను సిలువ వేసిన వారిని సైతం మీరు క్షమించిన దేవుడు అని వారికి తెలియజేయండి నాయన తండ్రి నాయన. భూలోకంలో ఉన్న ప్రతి ఒక్కరూ నాయన పాపాత్ములే నాయన మీరు చెప్పారు నాయన. ఆ విధంగానే నాయన భూమి యందు నీతివంతుడు ఒక్కడైనను లేనే లేడన్నారు కదా తండ్రి. ఆ విధంగా నాయన తండ్రి మీరు జ్ఞాపకం చేసుకొని తండ్రి, మమ్మల్ని పాపులం నాయన, మేమందరం మా పాపాలు నాయన తండ్రి నీ యేసయ్య నామంలో కొట్టివేయబడాలి నాయన తండ్రి. సహాయం చేయండి నాయన తండ్రి. నీ వాక్యం మాకు జీవజలం నాయన తండ్రి. స్తోత్రం నాయన, స్తోత్రం, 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 స్తుతి నాయన తండ్రి. ఈ ప్రార్థనను వింటున్న దేవా, చూచుచున్న దేవా, నీకు గొప్ప స్తోత్రాలు నాయన, స్తుతులు నాయన తండ్రి. ఉన్న సమస్యలన్నిటినీ నాయన, ఈ భూలోక సమస్యలన్నిటిని కొట్టివేయమని యేసయ్య ప్రశస్తమైన నామంలో నాయన అడిగి వేడుకుంటున్నాం దేవా, ఆమెన్. ప్రార్థనలో ప్రతి ఒక్కరూ ఏకీభవించి దేవుణ్ణి ప్రార్థించండి, ధ్యానించండి, ఆరాధించండి. ప్రతి ఒక్కరూ ధ్యానించుట, ఆరాధించుట ఎంతో మంచిది. దేవునికి ప్రేయర్ అనేది అత్యంత ప్రాముఖ్యమైనది. ప్రైజ్ లార్డ్ అందరికీ.